అందరికీ నమస్తే అండి. నా పేరు రవితేజ. నేను జినోమిక్స్ కంపెనీలో ఏబిఎంగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం కొర్లపాడు విలేజ్లో ఉన్నాము. మన ఎదురుగా సైదులు ఉన్నారండి. సో ఆయన మన కంపెనీ హైబ్రిడ్ వరి విత్తనం జినోమిక్స్ టూ జీరో ఫైవ్ విత్తనం వేశారు. సో ఆయన ఎన్ని ఎన్ని ఎకరాలు వేశారండి మొత్తం? ఇది ఐదు ఎకరాలు వేశారు.
ఐదు ఎకరాలు.
మొత్తం వ్యవసాయం మీకు ఎన్ని ఎకరాలు ఉందండి?
ఐదు ఎకరాలు ఉంది.
ఐదు ఎకరాలు. సో మన సైదులు గారు ఏంటంటే ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు మొత్తం మన జినోమిక్స్ కంపెనీ హైబ్రిడ్ వరి విత్తనం టూ జీరో ఫైవ్ వరి విత్తనం వేశారు. సో ఆయన భాషలో మనకి తన ఒక లక్షణాలు, గుణాలు, అలాగే మందులు ఎన్నిసార్లు కొట్టారు, పురుగు ఏమైనా వచ్చిందో, దోమ ఏమైనా వచ్చిందో ఆయన ద్వారా తెలుసుకుందాం మనం. నమస్తే సార్, మీ పేరు సార్?
నా పేరు మాధవన్ సైదులు, కొర్లపాడు గ్రామం, నల్గొండ జిల్లా, కేతేపల్లి మండలం.
సో మీరు వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్?
మేము టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాం, వ్యవసాయం చేస్తున్నాం.
రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. సో మీరు హైబ్రిడ్ వరి విత్తనం వేశారు కదా టూ జీరో ఫైవ్.
అవును అవును.
ఇంతకుముందు ఏ విత్తనం వేశారు మీరు?
ఇంతవరకు మన ఎస్ఎస్ఆర్లో వన్ వన్ ఎయిట్లో వేసినాం.
వన్ వన్ ఎయిట్ వేశారు. ఇది ఇది ఎప్పుడు? ఇది పోయిన సంవత్సరం వేశారు.
అవును,
సో మీకు ఎట్లా అనిపిస్తుంది?
దానికంటే ఇది చాలా బెటర్గా ఉంది.
సో మీకు ఎట్లా ఏ విధంగా బెస్ట్ అనిపిస్తుంది, ఏ విధంగా బెటర్ అనిపిస్తుంది మనకి?
మన కాపు కానీ మన పిలక కానీ ఏది ఉన్నా కూడా చాలా వచ్చినాయండి పిలకలు కూడా.
పిల్లకలు ఎన్ని పిల్లకలు వచ్చాయి మనకి? పిల్లకలు ఒక ఇరవై ఐదు ముప్పై
ముప్పై పిలకల దాకా వచ్చినాయి.
ముప్పై చాలా బె బెటర్ అంటున్నారు.
ఎస్ఎస్ఆర్లో చూసుకుంటే ఇది చాలా బెటర్, చాలా బెటర్.
ఓకే, మీకు గొలుసు చూసారా? ఎన్ని గొలుసులు వచ్చాయి?
గొలుసులు చూసాం, గొలుసులు కూడా బాగానే వచ్చినాయి. అందులో నుంచి పిలక కూడా బాగా వచ్చింది.
బాగానే వచ్చాయి. సో
మేము ఫస్ట్ సింగిల్ పోస వేసినాం, ఒకటే పోస వేసినాం.
ఒకటే వేసారు,
వేసినప్పుడు మాకు కొంచెం భయం అయింది ఎట్లా వస్తుందని, కానీ ఇప్పుడు మాత్రం బాగా పిలక, గంట కానీ ఒడ్లు కానీ బాగా వచ్చినాయి.
బాగా వచ్చాయి. సో గొలుసు కొని చూసుకుంటే మనం ఒక ఒకదానికి చూసుకుంటే దగ్గర దగ్గర మనకి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు గింజలు ఉన్నాయి మనకి.
అవును ఉన్నాయి, గింజలు ఉన్నాయి. లెక్క పెట్టిన లెక్క పెట్టాను, ఒక్కరోజు లెక్క పెట్టాను నేను.
లెక్క పెట్టారు మీరు? లెక్క పెట్టారా? మూడు వందల యాభై నుంచి నాలుగు వందల గింజల వరకు ఉంటాయి.
నాలుగు వందల గింజలు ఉన్నాయి. అవును,
సో దిగుబడి మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు జనరల్గా? మీరు
నలభై నలభై రెండు క్వింటాలు ఎక్స్పోర్ట్ చేస్తాం.
నలభై రెండు క్వింటల వరకు మీరు దిగుబడి వస్తుందని మీరు అనుకుంటున్నారు.
అవును అవును అనుకుంటున్నాను.
ఓకే, నలభై నుంచి నలభై రెండు దిగుబడి అయితే వస్తుంది, దిగుబడి వస్తుంది.
నలభై రెండు దిగుబడి.
మన ఇతర రైతులకి ఏం చెప్తారు మీరు? మన హైబ్రిడ్ వరి గురించి టూ జీరో ఫైవ్ గురించి ఇతర రైతులకి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు వేరే ఎస్ఎస్ఆర్ ఇప్పుడు వన్ వన్ ఎయిట్ల కంటే ఇది చాలా బెటర్గా ఉన్నది. గాలిదుమ్ములకు కూడా ఏం అడ్డం పడట్లేదు. ఈ పిలక అయినా సరే, వరి అయినా సరే, ఒక రోగం రావడం కూడా చాలా తక్కువ ఉంది. ఒక త్రీ టైమ్స్ నేను స్ప్రే చేసిన అంతే.
త్రీ టైమ్స్ స్ప్రే. జనరల్గా మీరు స్ప్రే ఎన్నిసార్లు చేస్తారు? మీరు వేరే
మామూలుగానైతే వేరే వాటికైతే ఒక ఫైవ్ టైమ్స్ చేసేటోని, దోమకైనా దాని దానికని.
ఫైవ్ టైమ్స్ చేస్తారు.
దీనికి ఏం లేదు, మామూలుగా పొట్ట తెగులు మూడు సార్లు చేసినాం అంతే.
దీనికైతే మీరు మూడు సార్లు చేస్తారు. మీకు దానివల్ల రెండు స్ప్రేలు తగ్గడం వల్ల మీకు కొద్దిగా ఖర్చు కూడా తగ్గుతుంది.
రెండు స్ప్రే తగ్గడం వల్ల కొంత ఖర్చు తగ్గింది.
సో దీనివల్ల మీకు ఏంటంటే మనకి తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి పొందవచ్చు మనకి.
తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి, అధిక దిగుబడి అవును పొందొచ్చు.
ఇది సార్, thank you.